Welcome to THOLI KRANTHI news. Bhadradri Kothagudem జిల్లా కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రిలే నిరసన దీక్ష రెండవ రోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్య దీక్ష శిబిరానికి వచ్చి అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం మేము నిర్వహించినటువంటి దీక్ష శిబిరానికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ సంవత్సరం దాటుతున్నా కూడా ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేకపోవడం చాలా బాధాకరమని, ప్రభుత్వం ఎప్పటికైనా వచ్చి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలు నిర్వహిస్తున్నటువంటి 6, 7, 8, 9 ఈ 4 రోజులు రీలే నిరాహార దీక్షలు 9వ తేదీ వరకు ప్రభుత్వం స్పందించని ఎడల 10వ తేదీ నుంచి నిరవధిక సమ్మెకే వెళ్తామని, అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ దీక్షకు సైతం సమగ్ర ఉద్యోగుల సిద్ధంగా ఉన్నారని తెలియజేయడం జరిగింది.
We want సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
మా ప్రధానమైనటువంటి డిమాండ్ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ రీఎంగేజ్ విధానాన్ని తీసేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పీటీఐలకు 12 నెలల వేతనం ఇప్పించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. ఈ మా ప్రధానమైనటువంటి డిమాండ్. తెలంగాణ సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఝాన్సీ సౌజన్యని మాట్లాడుతున్నాను. సమగ్ర శిక్ష ఉద్యోగులం 19,360 మంది వరకు ఉన్నాము. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు లాస్ట్ ఇయర్ మేము సమ్మె చేసేటప్పుడు మనకి అప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు హామీ ఇవ్వటం అనేది జరిగింది. మేము టీ తాగి వచ్చినంత సులువు మీ సమస్యను ఇప్పుడు గవర్నమెంట్ తలుచుకుంటే మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని సచివాలయానికి పిలిచి మాట్లాడతాము 100 రోజులు అని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఆ హామీని ఇంతవరకు నెరవేర్చలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, అయినా కానీ మా గురించి పట్టించుకోవడం లేదు. మేము ఎన్నో పోరాటాలు చేశాము ఇప్పటివరకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడానికి. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ కలిసి కూడా మేము రిప్రజెంటేషన్స్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీ సమస్య మా దృష్టిలో ఉందని మాత్రమే చెప్తున్నారు తప్ప ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. అందువల్ల మేము అసెంబ్లీ ముట్టడి కూడా చేశాము. దాని తర్వాత జిల్లా లెవెల్లో రిలే దీక్షలు కూడా చేశాము, ర్యాలీలు చేశాము. మా చనిపోయినటువంటి కుటుంబాలకి ఎక్స్గ్రేషియా చెల్లించాలని, బీమా సౌకర్యం కల్పించాలని కూడా మేము ప్రయత్నం చేశాము. అది కూడా కాలేదు. మేము లాస్ట్ టైం మహాధర్నా చేశాము ఇందిరా పార్క్ దగ్గర. అన్ని సంఘాలు వచ్చి అక్కడికి మద్దతు తెలిపాయి. అదే రోజు మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో గవర్నమెంట్ స్పందించకుంటే మా సమస్యల మీద సమ్మెకి వెళ్తామని చెప్పడం జరిగింది. 15 రోజులు గడిచిపోయింది. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి హామీ కానీ పిలుపు కానీ రాలేదు. కాబట్టి మేము ఇప్పుడు 6వ తారీఖు నుంచి రిలే దీక్షలు మొదలుపెట్టాము. ఈ రిలే దీక్షల తర్వాత మేము 10వ తారీఖు నుంచి సమ్మెకి వెళ్తున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగులందరము కూడా మా విధులు బహిష్కరిస్తున్నాము. మేము సమ్మెకి వెళ్తున్నామని గవర్నమెంట్కి తెలియజేసుకుంటున్నాము. అప్పటికీ కూడా గవర్నమెంట్ స్పందించకపోతే ఆమరణ దీక్షకు దిగటానికైనా కానీ మేము సిద్ధంగా ఉన్నామని గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాము. ఈ 2-3 రోజుల్లోనే గవర్నమెంట్ మమ్మల్ని చర్చలకు పిలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.